KARKATAKA రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వారితో సంతోషంగా ఉంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో పాల్గొంటారు. ప్రతి విషయంలో కూలంకషంగా ఉంటారు. చేసే పనుల్లో కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ వాటిని తెలివి నైపుణ్యంతో అధిగమిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో ఆసక్తి చూపుతారు. ఉత్సాహం మరియు సంతోషంగా ఉండే సమయం. బయటవారితో చేసే సంప్రదింపులు సఫలమవుతాయి. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కొన్ని ముఖ్యమైన పనులు మీరే స్వయంగా చేసుకోవలసిన సమయం. ప్రతి విషయంలో ఓర్పు సహనంతో ఉండండి. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. తెలుపు, ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే వాటిని బాధ్యతగా ఉండండి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వివాహ ఫలితాలకు అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాల విషయంలో ప్రాధాన్యతనివ్వవలసిన సమయం. స్నేహితులు మరియు బంధువులతో సంతోషంగా ఉంటారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.